జనక అయితే గనక ఈరోజు సెన్సార్ కంప్లీట్ చేసాం. సో యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు. 2 గంటల 14 నిమిషాలు length cinema. So first half 1 hour 10 minutes, second half 1 hour ఉంటుంది. సో బేసిక్గా అంటే లాస్ట్ ప్రెస్ మీట్లో చెప్పిందే మళ్ళీ కొత్తగా చెప్పడానికి ఏం లేదని మిమ్మల్ని ఇప్పుడు Q&A చేద్దామని అడిగింది. ఆల్రెడీ టీజర్ కానీ, ఒక సాంగ్, ఒక ట్రైలర్, ఈ సినిమాకి సంబంధించిన కాంటెంట్ బయటకు వచ్చింది. పోతే సుహాస్, సో సుహాస్ గురించి అందరికి తెలిసిందే. తన ప్రతి సినిమాని ఏదో ఒక ఇన్నోవేట్గా, ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఉండాలి అని ఆర్టిస్ట్గా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. సో నిన్నే నేను మిక్సింగ్లో చూసేటప్పుడు ఏంటి ఆర్టిస్ట్ సుహాసిన్, యాక్టర్ సుహాసిని ఇన్ అని ఉంది. డైరెక్టర్కి అప్పుడే బాగుందా, ఆయన ఇలాగే కంటిన్యూ చేయమనండి, పొరపాటున మళ్ళీ ఎప్పుడైనా హీరోని వేసుకుంటాడేమో. సో అంటే ఒక మామూలుగా వచ్చి సినిమా ఇండస్ట్రీలో ఈరోజు సుహాస్ తను సెలెక్ట్ చేసుకుంటున్న స్క్రిప్ట్స్ ఒక జోనర్ క్రియేట్ చేశాడు. నిన్న నైటే నేను యుఎస్ ఈ సినిమా రిలీజ్ గురించి మాట్లాడితే వాళ్ళు చెప్తున్నారు అన్నట్టు, అంటే సుహాస్ అంటే మినిమం ఇంత రెవెన్యూ మీకు ఓవర్సీస్ నుంచి వస్తుంది సార్ అని. అంటే గుడ్, అంటే తనకు ఒక తన సినిమా వస్తుందంటే ఒక జానర్ ఆఫ్ ఆడియన్స్ని ఒక సుహాస్ గారి సినిమా చూడొచ్చు అనేది క్రియేట్ చేశాడు. ఈ సినిమా కూడా అంటే మనం ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు నేను చూసా, కొంతమంది నాకు ఏదో కామెంట్స్ పంపించారు, అంటే ఇది ఫ్యామిలీతో చూడడం కష్టమా అని. మేబీ మీరు కూడా దాంట్లో ఏదైనా క్వశ్చన్ వేస్తారేమో తెలియదు నాకు. కానీ it's a decent film. అంటే దిల్ రాజు ప్రొడక్షన్ అనగానే ముందు నేనే ఒప్పుకోను. పోతే ఈ కాన్సెప్ట్లో ఉన్న నావెల్ డైరెక్టర్, ఈ స్క్రిప్ట్ అనుకున్నప్పటి నుంచి డైరెక్టర్కి నాకు జరిగిన కాన్వర్సేషన్లో కూడా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా థియేటర్లో కూర్చొని పిల్లలతో పాటు హెల్దీగా చూసేలాగా ఉండాలి. అంటే కొంచెం ఈ కాంటెంట్ హట్కే పక్కకెళ్ళి మనం చేస్తున్న ఆడిటోరియంలో సినిమా చూసినప్పుడు ఫ్యామిలీ అందరు అరే భలే చెప్పారు, బాగా ఎడ్యుకేట్ చేస్తున్నారు ఆడియన్స్ని అనే రేంజ్లో ఉంటుంది. సో ఈ సినిమా గురించి నేను ఎక్కువ మాట్లాడే కంటే ఎంత తక్కువ మాట్లాడి రేపు జనాలు చూసిన తర్వాత ఎస్పెషల్లీ మీ దగ్గరికి వెళ్ళే 6th రోజు పెయిడ్ ప్రీమియర్స్ పెట్టాం కాబట్టి మళ్ళీ ఫస్ట్ మీకే చూపిస్తాము మీడియాకి. సో మీడియా ద్వారా వచ్చే రెస్పాన్స్ కానీ అలాగే ఆడియన్స్ దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ గురించి వెయిటింగ్లో ఉన్నా.
And new director, last time press మీట్లో చెప్పాను, విజయ్ బేబీ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్గా మంచి సాంగ్ మొన్న రిలీజ్ చేశాడు. ఇంకొక సాంగ్ కూడా చాలా బాగుంటుంది, అది రేపు రిలీజ్ చేస్తున్నారు. 4 సాంగ్స్ ఉంటాయి. అలాగే అమ్మాయి మలయాళం నుంచైనా తెలుగు నేర్చుకొని ప్రాపర్గా డబ్బింగ్ చెప్పి అంత చాలా బాగా చేసింది. ఇంకా లాస్ట్కు ఉన్నాడు చూడండి, ఆయన ఎడిటరు, యాక్టర్ అనుకున్నారు, ఎడిటింగ్ రూమ్లో బాగానే యాక్ట్ చేశాడు. సో ఎడిటర్, సో ఇలా అందరు కొత్త వాళ్ళు కలిసి చేశారు. సో ఈరోజు హర్షిత్ ఏమో out of town, Ansita also not available, మళ్ళీ నాకేసారి డ్యూటీ, సో అందుకోసం మైక్ తీసుకున్నాను అంతే. సో Q&Aలో మళ్ళీ మాట్లాడతాను, జస్ట్ ఫ్యూ వర్డ్స్ మీరు మాట్లాడతారు, క్యూఏ స్టార్ట్ చేస్తా. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు అబ్బా, నువ్వు కూడా ఏ అంటాడు.